ఆడియన్స్కి పోగొడుతున్నారు అనే ఎగ్జాక్ట్ ఫీలింగ్ అనిపించింది ఈ సినిమా మొత్తం చూసిన తర్వాత. మన్వర్ సింగ్ షెకావత్ ఆయన క్యారెక్టర్ కానీ, మంగళం సీన్ క్యారెక్టర్ కానీ, ద్రాక్షాయణి క్యారెక్టర్ కానీ, ఇవన్నీ చాలా బోర్ కొట్టించే క్యారెక్టర్లా సెకండ్ హాఫ్లో పెట్టేసి, తిరుపతి ఫేమస్ గంగమ్మ జాతరలో జరిగే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కావచ్చు and fight scene and Allu Arjun గారి గెటప్, ఈయన ఆ శారీలో ఉండి సినిమా మొత్తం ఫైట్ చేయడం అనేది వేరే లెవెల్ అనిపిస్తుంది. Pupsha -2లో Allu Arjun గారి యాక్టింగ్ చూస్తే మాత్రం నేషనల్ అవార్డు ఇచ్చిన తప్పు లేదు అనే గ్యారంటెడ్ ఫీలింగ్ అయితే కంపల్సరీ మీకు వస్తుంది. నిజంగా నేనైతే పిచ్చ హ్యాపీ అయ్యా. ఇదంతా చూసుకుంటే నాకేమనిపించింది అంటే ఏదో సినిమాని డబ్బులు చేసుకోవడానికే తీస్తున్నారా, లేదు part one part two part three Avengers లాగా పాటలు తీసుకుంటా వెళ్ళిపోదామని అనుకుంటున్నారా అనేది నాకు తెలియట్లేదు. సో ఓవరాల్గా సినిమా నాకైతే బాగానే ఉంది అనే ఫీలింగ్ వచ్చింది. ఈ ఒక్క వర్డ్ అయితే చెప్పగలను నేను. చాలా బాగా అనిపించింది. థియేటర్కి రండి, ఎంజాయ్ చేయండి. Thank you.